హాయ్ అండి, welcome to Leela creations. నేను మీ లీలావతి అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే, ఈరోజు అయితే 2 బ్లౌజెస్ చూపించబోతున్నాను అండి మీకు. ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి. ఇప్పుడు ఇది మొదటి బ్లౌజ్ అండి. ఆల్రెడీ వర్క్ కంప్లీట్ అయిపోయింది మిషన్ మీద. అయితే కస్టమర్ మనకు శారీ పంపించలేదండి, ఓన్లీ బ్లౌజ్ పీస్ పంపించారు. పింక్ కలర్ బ్లౌజు, దానికేమో ఇలా గ్రే కలర్లా వచ్చిందనమాట. ఆ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి డిజైను. ఫినిష్ వైజింగ్ అయితే చెప్పే పని లేదు, చాలా నీట్గా ఉంది. గ్రే కలర్ ఒకటి, గోల్డ్ కలర్, ఆ 2 కలర్సే వాడానండి. చూడండి బ్యాక్ నెక్ ఇలా వచ్చింది, ముడి కుట్టు అనమాట. నెక్ చుట్టూ ముడి కుట్టు వచ్చేసింది. ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసాను. ఈ బూటీస్లో మాత్రం కుందన్స్ గమ్ముతో అంటించాలండి. ఈ బ్లౌజ్ మనం స్టిచ్ చేయాల్సిందే. స్టిచ్చింగ్ అయిపోయాక ఒకసారి చూద్దాం మళ్ళీ ఇది ఎలా ఉంటుందో. అయితే ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయిందండి ఒకటే ఫ్రేమ్లో. హ్యాండ్స్ ఈ డిజైన్కి ఏమైందంటే హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు డిజైనర్స్. అయితే కస్టమర్ హాఫ్ హ్యాండే అడిగారనమాట. అందుకని నేను దాన్ని స్కిప్ చేసుకుంటూ హాఫ్ హ్యాండ్ ఇవ్వాల్సి వచ్చింది. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ హాఫ్ హ్యాండ్ కూడా. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట, లైన్స్ డిజైను. నెక్కి ఎలా అయితే వచ్చిందో ముడికుట్టు, అలా ముడికుట్టుతో పింక్ కలర్ ఇచ్చేసాను. స్ట్రైట్ లైన్స్, ఆ లైన్స్కి ఏమో మధ్యలో వచ్చేసి గోల్డ్ కలర్ థ్రెడ్తో డాట్స్లా ఇచ్చాను అనమాట. డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ డిజైన్ హాఫ్ హ్యాండ్ కన్నా ఫుల్ హ్యాండ్స్కే బాగుంటుందేమో అనుకున్నాను నేను, హాఫ్ హ్యాండ్కి కూడా బాగుంటుంది అనిపించింది ఈ డిజైన్ వేసాకే. ప్లీజ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను చేసే ప్రతి నోటిఫికేషన్ ముందుగా మీ ఫోన్కి వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజు స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. స్టిచ్ చేసినాక చాలా బాగా వచ్చిందండి. ఇది నెక్ చుట్టూ అనమాట, మన గోట్ లాగా వచ్చింది. హాఫ్ హ్యాండ్స్ అని చెప్పుకున్నాముగా, హాఫ్ హ్యాండ్ కుట్టాక మాత్రం చాలా నీట్గా ఉందండి. కుందన్స్ స్టిచ్ చేసేసాను గమ్ముతో.
ఓవరాల్ ఈ బ్లౌజ్ అయితే ఇలా ఉంది. శారీ రాలేదండి మన దగ్గరికి మాత్రం. ఇక ఇది పోతేనేమో సెకండ్ బ్లౌజు. ఈ సెకండ్ బ్లౌజ్ ఏంటంటే ఇది శారీలో పీసే, సిల్క్ పీస్ అనమాట. ఇది ఆపట్టు కాదు, సిల్క్, మన జార్జెట్టు సిల్క్ క్లాత్లా ఉంటుంది కదా, సిల్క్ అనమాట. చాలా పల్చగా ఉంది చూడండి, అలా చాలా పల్చగా ఉంది. అసలు దీని మీద వర్క్ పడుతుందో పడదో అనుకున్నానండి, కానీ చాలా బాగా వచ్చింది. కస్టమర్ ఇలా ఎందుకు ఎంచుకున్నారంటే అండి, అది ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అలా ఆల్రెడీ మిర్రర్స్ మనం పెట్టే రేకు మిర్రర్ కాకుండా ఒరిజినల్ మిర్రర్తో వర్క్ వచ్చేసిందండి బ్లౌజ్ పీస్కి. అయితే రెడీమేడ్ బ్లౌజ్ కదా, నెక్ బాగా పైకి ఇచ్చేసారంట కస్టమర్. మన దగ్గర తన ఆదితో ఇలా డిజైన్ చేయించుకున్నారనమాట. మనం మామూలుగా రేకు మిర్రర్స్ పెడతాం కదా, అలా మిర్రర్స్ పెట్టేసి ఆ డిజైన్ స్టిచ్ చేయించుకున్నారు మన చేత. ఇలా చిన్న చిన్న బూటీస్ ఇచ్చేసానండి. ఇది cream colour blouse piece. అయితే వాళ్ళ శారీకి సేమ్ థ్రెడ్, ఈ లైట్ కలర్ థ్రెడ్తో వర్క్ వచ్చింది. అందుకని నేను కూడా సేమ్ కలర్ యూజ్ చేసి ఫ్రంట్ బ్యాక్ ఇవ్వమన్నారు, ఇచ్చేసాను. ఆల్రెడీ బ్లౌజ్ పీస్కి వచ్చిన వర్క్నేమో వాళ్ళు హ్యాండ్స్కి వాడుకుంటామన్నారు, ఇలా ఇచ్చేసానండి బ్లౌజ్ అయితే. చూడండి క్లాత్ ఎంత పలచగా ఉందో. అయితే దీనికి ఏంటంటే నేను పేపర్ ఎలా పెట్టానంటే రెండు పొరల మీద పేపర్ పెట్టానండి. సింగిల్ పొర మీద అయితే పలచగా ఉంది కదా క్లాత్, బాగా వర్క్ వస్తుందో రాదో అని డబల్ ఫోల్డింగ్తో పేపర్ ఇచ్చాను. ఏమో రియల్ మిర్రర్స్ అనమాట. జాకెట్కి వచ్చిన వర్క్ ఇది, ఇలా ఇచ్చేసారు జాకెట్కి. అయితే నెక్ అది ఏదో పైకి వచ్చిందని చెప్పి కస్టమర్ మన దగ్గర అలా చేయించుకున్నారు. ఇది నెక్ చూడండి చాలా పైకి వచ్చేసింది. డైమండ్ నెక్ ఇచ్చారు కానీ చాలా పైకి వచ్చింది. ఇవేమో హ్యాండ్స్కి అలా వచ్చినాయి, ఇలా డైమండ్ నెక్ అనమాట. చాలా పైకి ఉంది. అలా కుట్టుకుంటే స్టిచ్చింగ్ చేస్తే మాత్రం బాగోదండి బ్లౌజు, అందుకని కస్టమర్ ఇలా కావాలని వేయించుకున్నారు. అయితే డిజైన్ వేసాక మాత్రం చాలా బాగుందండి. ఇక స్టిచ్చింగ్ వాళ్ళే చేసుకుంటారంట. ఓకే, thank you అండి.